మంత్రి గారి గుమస్తా ఉన్నా సరే మేము అర్జీ ఇస్తామని అంటే పెద్ద ఎత్తున పోలీసులను పెట్టారు, పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. అంటే మేము మీ కార్యాలయానికి మేమందరం వస్తామన్నా కానీ మీరు కనీసం పట్టించుకోరా? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. విధులు బహిష్కరించున్నారు. ఈ ఈ యొక్క ఆందోళన పోరాటం ఎట్టి పరిస్థితుల్లో సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు విరమించే ప్రసక్తే లేదు. పాలక వర్గం దిష్టి బొమ్మల్లాగా ఉన్నారు. అయా కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు, మేయర్లు ఈ దిష్టి బొమ్మలా ఏమన్నా? అసలు ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికుల సమస్యలే పట్టించుకొని వీళ్ళు కుర్చీలాట చుట్టూ ప్యాకేజీల కోసం టూర్లల్లో, జల్సాల్లో ఊగిసలాడుతా ఉన్నారా? ఇదేనా ఈ పరిపాలన? ఇది సరైంది కాదు. తక్షణమే ఈ కార్మికులు, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
దాదాపు నలభై రెండు రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు వాళ్ళ పనులు చేసుకుంటూ చాలా శాంతియుతంగా ఈ కార్మికులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఏదో గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. ఏదైతే గతంలో ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, మంత్రి నారాయణ గారితో చర్చించి ఏదైతే హామీలు సమ్మికాలపు జీతాలు చెల్లిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారో దాన్ని మాత్రమే అడుగుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు రిటైర్మెంట్ బెనిఫిట్స్ దాదాపు అరవై ముప్పై నలభై సంవత్సరాలు పనిచేసి అర్ధాంతరంగా ఇళ్ళకు పంపిస్తున్నారు. వాళ్ళు కనీసం వృద్ధాప్య పెన్షన్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అక్కడికి వెళితే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి మీకు వృద్ధాప్య పెన్షన్ కూడా రావట్లేదని చెప్తున్నారు. ఒక పక్క అందరిని తొలగించుకుంటూ పోతూ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు మనుషుల్ని ఈరోజు అక్కడ మున్సిపల్ పనులు పెట్టేదానికి వాళ్ళు పనులు చేసేది లేదు, పాడు లేదు. వాళ్ళు ఇళ్లల్లో ఎక్కడో దగ్గర ఇక్కడ మాత్రం ఉంటారు, జీతాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా. రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఒక నెల్లూరు కార్పొరేషన్లోనే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. మిగతా కార్మికుల్ని డైలీ వేజ్ కిందన తీసుకుంటున్నారు మిగతా కార్పొరేషన్లో, కానీ చాలా దుర్మార్గంగా ఈ నెల్లూరు కార్పొరేషన్లో మంత్రి నారాయణ గారు వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా సరే మంత్రి గారు ఒక మంచి మనసు చేసుకొని వీళ్ళందరూ దళితులు, గిరిజనులు కాబట్టి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నా. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.